Hi hello నమస్తే, welcome to our channel. Prabhas గారి నెక్స్ట్ మూవీ రాజాసాబ్. ఈ మూవీ హారర్ కామెడీ జోనర్ తో మన ముందుకి రాబోతుంది. ఇలాంటి జోనర్ Prabhas గారు చేయడం ఫస్ట్ టైం. అందులోనూ ఈ మూవీలో ఆయన ఒక డిఫరెంట్ లుక్ తో మనకి కనిపించబోతున్నారు. ఈ మూవీ ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన తర్వాత వచ్చిన రెస్పాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ మూవీలో చాలా మంది కమీడియన్స్ ఉండబోతున్నారు అని, ఈ మూవీ ఫుల్ కామెడీగా ఉండబోతుంది అని టాక్ అయితే వినిపించింది. దీంతో ఈ మూవీ కోసం ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే కల్కి మూవీ రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది. సో ఇంత గ్యాప్ తీసుకున్న తర్వాత ఆయన నెక్స్ట్ మూవీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మూవీని ఏప్రిల్ టెన్త్ న రిలీజ్ చేస్తున్నామని అఫీషియల్ గా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. కానీ తర్వాత ఈ మూవీ గురించి ఎలాంటి అప్డేట్ అనేది లేదు. అయితే ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ అనేది పోస్ట్ పోన్ అవుతుంది అని టాక్ అయితే వినిపిస్తుంది. దానికి రీజన్ ఈ మూవీ షూటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అందులోనూ ఈ మూవీలో V F X main part, V F X works కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదంట. ఈ రీజన్స్ వల్ల ఈ మూవీ రిలీజ్ అనేది పోస్ట్ పోన్ అవ్వచ్చు అని టాక్ అయితే వినిపిస్తుంది. దీని గురించి అఫీషియల్ గా ఎలాంటి అనౌన్స్మెంట్ అనేది ఇవ్వలేదు. ఇప్పుడు కనుక ఈ మూవీ నిజంగా పోస్ట్ పోన్ అయితే ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ అవుతారని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఈ మూవీ రిలీజ్ గురించి ఏమైనా అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.